కాబట్టి మనకి బాగా తెలిసినటువంటి ఆ పంచదశి మహామంత్రంలో ఉన్న 15 అక్షరాల్లోనే కత్రయం హద్వయం చేవ శివభాగ ప్రకీర్తిత్వ, కకారాలు 3, హకారాలు 2, 5 కూడా శివుడి యొక్క సంకేతము. 3 హ్రీంకారాలు ఉభయాత్మకములు. మిగిలినటువంటి అక్షరాలు మిగిలినవి 5 3 8 పోతే మిగిలినవి 7 అక్షరాలు మిగిలినాయి. అదే చెప్పాను ఇందాక. మొట్టమొదటి కుండంలో ఏ ఈ లా, రెండో దాంట్లో సాల, మూడో దాంట్లో సాల, 7 అక్షరాలు. ఇవి శక్తి అక్షరాన్ని శేషాణి, ఇవి శక్తికి సంబంధించినవి అన్నాడు. కాబట్టి పంచదశి మహామంత్రంలో ఉన్న అక్షరాలు కూడా శివుడికి సంబంధించినవి కొన్ని, శక్తికి సంబంధించినవి కొన్ని ఉన్నాయి. అసలు పంచదశి మహామంత్రానికి శివుడికి సంబంధం ఏమిటి అని అడగకూడదు. సంబంధం లేకుండా ఎక్కడుంది? మంత్రంలోనే ఉంది కదా. ఈ విషయం తెలియకుండా నువ్వు 100 కల్పాలు జపం చేసినప్పటికీ కూడా ఆ మంత్రం అనేది సిద్ధించదు అని చెప్పాడు. కల్పకోటి శతైరపి, కొన్ని కోట్ల కల్పాలు నువ్వు జపం చేసినప్పటికీ కూడా ఏది ఈ విషయం తెలియకుండా, ఇందులో శివభాగాలు శక్తి భాగాలు ఈ అక్షరాలు ఉన్నాయి అనే విషయం తెలియకుండా కల్పకోటి శతైరపి నతేషాం సిద్ధిదా విద్య, ఆ విద్య అనేది ఆ మంత్రం అనేది సిద్ధించదు అని చెప్పాడు. లలితా త్రిశతిలో చెప్పాడు చూడండి, ఫలశ్రుతిలో ఉంది. కాబట్టి ఇక్కడ అసలు శ్రీ విద్యకి శివుడికి సంబంధం ఏమిటి అంటే ఇక్కడ మీకు తెలుస్తుంది శ్రీ విద్యకి శివుడికి సంబంధం ఏముందో. అంతేకాదు ఇంకొక విషయం, మనకి శ్రీచక్రం ఉంది. శ్రీచక్రంలో బిందువు ఉన్న 9వ ఆవరణ. బిందువు ఏమిటి? బిందువు అనే శివశక్తుల యొక్క సమాగమ స్థానము అని చెప్తూ ఉన్నాం. శివశక్తులు ఇద్దరు కూడా అక్కడే ఉంటారు అని చెప్తున్నాం మనం. మరి అక్కడ శివుడు ఉన్నాడు కదా, శివుడికి సంబంధం ఏమిటి అంటే ఎట్లా? శివశక్తులు ఇద్దరు కలిసే ఉంటారు అక్కడ. కాబట్టి శ్రీ విద్య అనేటటువంటిది శాక్తేయం కాదు. శాక్తేయం అంటే ఒక శక్తి మాత్రమే ఉంటుంది, అమ్మవారి పేరే చెప్తాం. కానీ ఇక్కడ శ్రీ విద్యలో శివుడితో కలిసినటువంటి శక్తి అదే శ్రీ విద్య అంటే జాగ్రత్తగా గుర్తించండి. శ్రీ విద్య అంటే శివుడితో కలిసినటువంటి శక్తి, అంతేగాని శివుడు లేకుండా శక్తి కాదు.